కవితక్క ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తుందా? చేస్తే ఎప్పుడు చేస్తుంది? ఎందుకు చేయాలి అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితక్కని సస్పెండ్ చేయడం జరిగింది. సరే, సస్పెండ్ చేశారు. మరి కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారు, నువ్వు పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత పార్టీ పదవులు మీకు ఎందుకు, రాజీనామా చేయండి మీరు అని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అది కాకుండా సోషల్ మీడియాలో కూడా చాలామంది బీఆర్ఎస్ ఎవరైతే బీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారో అటు కవిత గారికి ఫాలోయింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా అన్ఫాలోయింగ్ చేసుకోండి, కవితకు మన పార్టీకి ఎలాంటి సంబంధం లేదు అని కూడా చెప్పడం జరిగింది. అది కాకుండా చాలామంది సోషల్ మీడియాలో కూడా కవితక్కను తిట్టడం తిడుతూ, లేదు అంటే కవిత ఎమ్మెల్సీ మీ పదవి వదిలేసి మీరు మా పార్టీకి మా పార్టీ ఇచ్చిన పదవి మీరు వదిలేయండి అని కొంతమంది కామెంట్స్ అలా చాలామంది చేస్తున్నారు. అంటే ఆమె ఆల్రెడీ చెప్తుంది, నేను తొంభై రోజుల నుంచి అనుభవిస్తున్నాను ఇదే సిచ్యువేషన్. నేను ఎప్పుడైతే నేను అమెరికా నుంచి వచ్చానో ఆ లెటర్ రిలీజ్ అయింది కదా, ఆ రోజు నుంచి నా మీద ఒక రకమైన దాడి అయితే చేస్తున్నారు. సో నా మీద చాలా అసభ్యకరంగా, లేదు అంటే నన్ను తిడుతూ సోషల్ మీడియాలో పెద్ద రచ్చ చేస్తున్నారు అని కూడా చెప్పడం జరిగింది. సో అది కాకుండా సోషల్ మీడియాలో నా గురించే కొంతమంది, అంటే నాకు అగనిస్ట్గానే కొంతమంది పెట్టి మరీ పని చేపిస్తున్నారు. దాని వెనకాల ఉన్నది ఎవరు? అటు కే హరీష్ రావు గారా, లేదంటే సంతోష్ రావు గారా, కేటీఆర్ గారా? లేదు అంటే హరీష్ రావు గారు సంతోష్ రావు గారు వెనకాల ఉండి నడిపించేది రేవంత్ రెడ్డి అని పేరు కూడా, రేవంత్ రెడ్డి పేరు కూడా తీసుకురావడం జరిగింది. మొత్తానికి చూసుకుంటున్నాం తొంభై రోజుల నుంచి నేను నరకం అనుభవిస్తున్నాను అని చెప్పడం జరిగింది. మరి ఎప్పుడైతే జగదీశ్వర్ రెడ్డి గారిని తిట్టారో, లేదు అంటే ఇంకొక నాయకుడిని తిట్టడం జరిగిందో అప్పుడే ఎలాంటి క్రమశిక్షణ చర్యలు కూడా కవిత గారి మీద తీసుకోలేదు. మరి ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేశారు? హరీష్ రావు గారి మీద ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టారు, హరీష్ రావు గారి మీద అటు సంతోష్ రావు గారి మీద, మీ వల్లనే సిబిఐ కేసు ఇప్పుడు మా నాన్న మీద వేయడం జరిగింది, మా డాడీ మీద వేయడం జరిగింది. సో మా డాడీ చాలా గొప్ప వ్యక్తి, గొప్ప నాయకుడు, ఎప్పుడు ప్రజల కోసం ఆలోచించే నాయకుడు. అలాంటి నాయకుడిని మీరు ఏదైతే మీ స్వార్థానికి, మీ డబ్బులకి, మీ సంపాదనకు ఎట్లయితే మరిగారో మీరు జయంగా మా డాడీకి ఇప్పుడు థ్రెట్ ఏర్పడింది. సో మా నాన్నకి ఇంకా అర్థం కావట్లేదు, చుట్టుపక్కల దయ్యాలు ఉన్నాయని చెప్పింది వీళ్ళ గురించి. వీలాంటి వాళ్ళ వల్లనే రా పార్టీ కూడా నష్టపోతుంది, ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కావట్లేదు అని కూడా చెప్పడం జరిగింది. అది కాకుండా హరీష్ రావు వెనకాల ఇటు సంతోష్ రావు వెనకాల కూడా ఉన్నది సీఎం రేవంత్ రెడ్డి గారు. అందుకనే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవట్లేరు, మా నాన్న మీదనే కక్ష తీర్చుకుంటున్నారు తప్ప హరీష్ రావు గారి మీద కేసు పెట్టట్లేరు, సంతోష్ రావు గారి మీద కూడా కేసు పెట్టట్లేరు అని కూడా చాలా ఘాటుగా మాట్లాడడం జరిగింది. అది కాకుండా చాలా ఫీల్ అవుతూ ఏడుస్తుంది కూడా, కంటతడి కూడా పెట్టింది. మా నాన్న ఇంత గొప్ప వ్యక్తి, అలాంటి తెలంగాణనే ఒక అగ్రస్థాయికి నిలిచిన వ్యక్తి, అలాంటిది తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రైతుల కోసం కాళేశ్వరం అనే ఒక పెద్ద ప్రాజెక్ట్ని కడితే దాంట్లో కూడా మీరు తప్పులు చూపిస్తూ లాస్ట్ సిబిఐ ఎంక్వైరీ వరకు వేయడం జరిగింది. రేపు పొద్దున సిబిఐ ఎంక్వైరీకి మా నాన్నని పిలిస్తే మా నాన్న పరిస్థితి ఏంది, ఆయన ఎంత ఫీల్ అవుతాడు అనేది కూడా చాలా బాధపడుతూ కంటతడి పెట్టుకుంటూ మాట్లాడడం జరిగింది. సరే, ఇవన్నీ చూసుకుంటూ కూడా తెలంగాణలో చాలా రోజుల నుంచి కూడా వర్గపోరు అయితే నడుస్తుంది. వర్గపోరు ఇలా పదవి పోరా ఏందో అనేది కూడా తెలియట్లేదు. అటు కేటీఆర్ గారికి ఇటు కవితకు మొన్న రీసెంట్ కూడా రాఖీ కట్టే ఆప్షన్ కూడా లేకుండా చేసుకున్నారు. మరి ఎందుకు పార్టీల కోసం పార్టీల కోసం రక్త సంబంధాలను కూడా పోగొట్టుకుంటున్నారు. పార్టీల కోసం అటు తండ్రి బిడ్డలు కూడా మాట్లాడుకోలేని పరిస్థితి. పార్టీల కోసమేనా, రాజకీయం కోసమా, భవిష్యత్తు కోసమా, ప్రజల కోసమా? నిజంగా ప్రజల కోసం కొట్లాడితే ఎవరైనా మంచిది, తప్పు పట్టలేదు. కానీ ఇక్కడ అధికారం కోసం కొట్లాడుతున్నారా, రాజకీయం కోసం కొట్లాడుతున్నారా, పదవుల కోసం కొట్లాడుతున్నారా అనేది క్వశ్చన్ మార్క్. సరే, డబ్బులు అయితే అందరు సంపాదించుకున్నారు. కవితకు కూడా టూ థౌజండ్ నైన్ నుంచి దానికి ముందు నుంచి కూడా తెలంగాణలో చురు తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పనిచేయడం జరిగింది. అప్పుడు ఏది Media మీద దాడి చేసినప్పుడు కూడా ఓయూలో ఆమెను వచ్చి ధర్నా చేయడం జరిగింది ఫస్ట్ కవితక్క గారు. నేను కూడా ఫస్ట్ అక్కడనే చూశాను. సో అలా చాలా కూడా ఆమె ఆమె తెలంగాణ ఉద్యమంలో ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ ఉద్యమం గురించి పెద్దగా పరిచయం లేదు తప్ప కవితక్క గారు ఎప్పటి నుంచో ఉన్నారు. ఆమె ఉద్యమంలో ఉన్నది, తెలంగాణ కోసం కొట్లాడింది, కష్టపడ్డది, తెలంగాణ తేవడానికి కూడా ఆమె చేతిలో ఉంది, ఆమె కృషి చేసింది. సో అంతేగాని మనం ఆమెను కూడా చిన్న చూపు చేయడానికి కూడా లేదు. చాలామంది షర్మిల గతే ఇప్పుడు కవితక్కకు పడుతుంది అంటున్నారు. లేదు, షర్మిక షర్మిలక్కకు షర్మిల గారికి ఎలాంటి కూడా సంబంధం లేదు. అంటే ఒక పార్టీ గురించో లేదు అంటే ఒక ఉద్యమం గురించో సంబంధం లేదు, ఆమెకు సంబంధమే లేదు అసలు, క్వశ్చన్ మార్క్. ఆమె ఇక్కడ వ్యక్తే కాదు. సో కవితక్క గారు ఉద్యమంలో ఉంది, కొట్లాడింది, తెచ్చుకుంది. సో ఆమె ఫస్ట్ నుంచి కూడా ఆమె బ్యాక్గ్రౌండ్ ఆ బ్యాక్గ్రౌండ్ అంటే బ్యాక్గ్రౌండ్తో పాటు ఆమె కూడా దిగింది, ఆ లోతులో దిగి రాజకీయంలో దిగి ఆమె కొట్లాడి ఇప్పుడు ఈ స్థాయిలో ఉంది. ఎంపీగా కూడా గెలిచింది, ఓట్లు వేసి వేస్తేనే ఎంపీ కూడా గెలిచింది నిజామాబాద్. సో అలాంటి కవితక్కని ఇప్పుడు సస్పెండ్ చేయడం జరిగింది. మరి సస్పెండ్కి ఇంకా ఏమైనా ఆప్షన్ ఉందా, ఎలాంటి దారి తీస్తుంది? ఆల్రెడీ కవితక్క పార్టీ కూడా పెట్టడానికి రెడీ అయిపోయింది. చూద్దాం మరి ఇవన్నీ ఎలా ఉంటుంది ఏంది. మరి మన కేసీఆర్ గారు, మాజీ సీఎం కేసీఆర్ గారు మళ్ళీ బిడ్డను పిలిచి మాట్లాడతారా, లేదంటే కేటీఆర్ గారు, ఎందుకంటే ఆమె తిహార్ జైల్లో ఉన్నప్పుడు కూడా వీళ్ళు కష్టపడి ఆమెను బయటికి తీసుకొని రావడం జరిగింది. అంత ప్రేమ ఉన్న అన్న, ప్రేమ ఉన్న తండ్రి, ఇంతమందిని వదిలేసుకొని కవిత గారు ఎందుకు దూరం అవుతున్నారు? ఇంకేదైనా కారణాలు ఉన్నాయా? మరి ఆస్తుల గురించా, పదవుల గురించా, హోదాల గురించా అనేది పక్కన పెడితే ఆ విషయం ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తానికి కవితక్కనైతే సస్పెండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఒక లేఖ అయితే రిలీజ్ చేయడం జరిగింది. చూద్దాం మరి ఎక్కడి వరకు దారి తీస్తుంది ఈ అన్నదమ్ముల కొట్లాట, అన్న చెల్లెల కొట్లాట, తండ్రి బిడ్డ కొట్లాట అనేది చూద్దాం. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే జస్ట్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అడగట్ల, షేర్ అడగట్ల. Thank you.